ఈ లోకంలో కుడి ఎడమలకు భేదం తెలియని లోకంలో, బంధువులు వచ్చిన ఈ లోకంలో, ప్రేమకు అర్థం గ్రహించలేని లోకంలో, నీవు కావాలి ఓ మాధురి, నీవు ఇవ్వాలి ఓ ప్రేరణ, నీవు మండాలి ఓ జ్వాలగా, నీవు చేరాలి ఓ గమ్యం.
రాజ్యంలో ఇల్లు ఉన్నాయి, ఆ ఇల్లు మీకు కడతాను, మరి తిరిగి వచ్చి మీరు తీసుకొని పోతాను పైకి. సిద్ధపాటు కలిగి ఉండండి. దేవుని నమ్మి క్రమశిక్షణలో సిద్ధపాటు కలిగి ఉండండి. రైలు వస్తుందంటే రెడీగా కాసుకొని ఉంటాం. యేసు ప్రభు రాకడని రైలు వస్తుంది. సిద్ధపాటు కలిగి దేవుని నమ్మాలని లేఖనం చెప్తుంది ప్రియులరా. అందుగురించి ఎప్పుడు రాలిపోతుందో, ఈ గుండె ఎప్పుడు రాలిపోతుందో, ఎప్పుడు నిలబడిపోతుందో కాబట్టి చచ్చిపోయినప్పుడు నిజమైన లోకరక్షకుడు నమ్మి చనిపోతే పరలోక రాజ్యం ఇస్తాడు. అందుగురించి ప్రియులరా, నీ కృప జీవము కంటే ఉత్తమము. ఈ మింటి కాని ప్రజలకు దేవుడు కృప చూపుతున్నాడు. ఇంకా నా బిడ్డలు మారు మనసు పొందుతాలే, ఇంకా మారతాలే అనేది దేవుడు సమయం ఇస్తున్నాడు. దేవుడు ఆరోగ్యం ఇస్తున్నాడు. దేవుడు సమయం ఇస్తున్నాడు. ఇంకా మారకుండా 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 ఉంటే దేవుడు ఏం చేశాడు తెలుసా? దేవుడు ఒక రోజు ఏం చేశాడు తెలుసా? కీర్తన గ్రంథం ఏడు పదకొండు పదకొండు పన్నెండు, ఒకడు మల్లని ఎడల యెహోవా తన ఖడ్గం పదును పెట్టును. దేని వైపు మల్లుతావా? మంటల్లో కాలుతావా? దేవుని వైపు మళ్ళితే ఒకడు మల్లని ఎడల ఆయన తన ఖడ్గము పదును పెడతాడు. కత్తి కదా. కొడవలికి వరి కోతకు పోయేటప్పుడు కొడవలి అప్పుడు నూరుకొని పోయేవాళ్ళు. ఇప్పుడంటే రంపం కొడవలు వచ్చినాయి. అప్పుడు బాగా పదును బట్టి కోత పోయేవాళ్ళు. ఎందుకు తెలుసా? కోత నేను ముందు కోస్తే నేను ముందు కోయాలని అంట. ఒకడు దేని వైపు మల్లకుండా ఉన్నట్లయితే తన ఖడ్గం తీస్తాడంట, లేపడేస్తాడంటాడు. చూస్తాడు చూస్తాడు చూస్తాడు. నువ్వు నా కొరకు బతుకకుండా లోకం కొరకు బతుకుతున్నావా? నీకెందుకు బతికియ్యాలా? నీకెందుకు ఆరోగ్యం ఇయ్యాలా? నీకెందుకు బతికియ్యాలా? నిన్నెందుకు భూమి మీద ఇయ్యాలా? నీకెందుకు ఇది ఇస్తానని దేవుడికి కోపం వచ్చింది, లేపారేస్తున్నారు కొంతమందిని. ఈరోజు మనం దేవుని మీద నమ్మకం ఉంది కాబట్టి, దేవుని వెతుకుతున్నాం కాబట్టి దేవుడు మనకు ఆరోగ్యం ఇచ్చాడు, ఊపిరిచ్చాడు, గాలిచ్చాడు కదా. సూర్యుడెందుకో, చంద్రుడెందుకో, ఋతువులెందుకో, కాలాలెందుకో, ఉన్నవన్నీ నీ కోసమేనని, ఆ దేవుని పని నీవు చేయాలని ప్రభువును ప్రకటించి పాపిని రక్షించి పరలోకం చేర్చాలని, పరలోకం చేర్చాలని. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది, అర్థం తెలియక నీవు వ్యర్థముగా బ్రతకకు, పరమార్థమున్నదని ప్రభు కొరకే బతకమని. సూర్యుడు చంద్రుడు ఇవన్నీ నీ కొరకు బతుకున్నాయి, నువ్వు దేవుని కొరకు బతికితే నీకు దేవుడు సాయం చేస్తాడు. భక్తుడైన దావీదు అంటాడు, దేవా నా దేవుడు నీవే. వేకుజాముని వెతికాడు దావీదు కదా. దావీదు మీద వెతుకుతావా? దావీదు భక్తుడు దేవుని వెతికాడు వేకుజామునే. పది మంది రమ్మంటే వస్తారు, పొమ్మంటే పోతారు. కానీ ఆయన మోకలేసి మోకాలేసి దేవునికి మొరపెట్టిన మా ఎవరు? దావీదుని చూసి మనం అలాగే దావీదు ఏడు సార్లు దేవునికి మొరపెట్టేవాడు, ధ్యానం చేసేవాడు, గోలియాతుని పడగొట్టేవాడు. యుద్ధంలో ఒడిసితున్న గర్ర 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 తిరిగి దావీదుని పడగొట్టేటువంటి వీరుడు, గోలియాతుని పడగొట్టిన వీరుడు దావీదు యొక్క బలవంతుడు. అయితే దావీదు బలం ఎవరికి? దేవుని బలం దావీదు కొట్టేవాడు దావీదు అయితే గెర్రగెర్ర తిప్పేవాడు దావీదు అయితే ఆ రాయి కరెక్ట్ శత్రువు గుండెల్లో దూచుకుపోతుంది, శత్రువు ఒక నుడిజులో పడిపోతుంది. ఎందుకంటే ఇందులో దేవుని కృప ఉంది. దేవుడే యుద్ధం జరిగించాడు. ఈ మీ ఇంటికాని ప్రజలు ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారో అక్కడనే ఉంటాడని చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటాడు అక్కడే దేవుడు మన మధ్య ఉంటాడు. ఏం నూరు మంది రాలేదు కదా, వెయ్యి మంది రాలేదు కదా అని నిరుత్సాహపడాల్సిన పని లేదు. దేవుడు సర్వశక్తిమంతుడు. మనకు దేవుడు ఆ వాక్యమైన దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటాడు? దేవా నా దేవుడు నీవే, నీళ్లు లేక ఎన్నో దేశమందు నా ప్రాణం నీ కొరకు నీ కొరకు నీ కొరకు తృష్ణ కొనుచున్నది అంటాడు కదా. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలె నా శరీరం కృషించుచున్నది. దేవుని సన్నిధానానికి కదా. దేవుని సన్నిధానంకి ఎంతగానో వచ్చామంటే దేవుని సన్నిధానంలోనే మనకు ఆరోగ్యం, లోకంలో దొరకదు. ఇటువంటి మాటలు, ఇటువంటి మంచి మాట ఎవరైనా చెప్పగలరా? ఏ కాలేజీలో చెప్తారు, ఏ ట్యూషన్ చెప్తారు, ఏ ఎక్కడ చెప్తారు? ఎవరు చెప్పలేదు. ఇక్కడ కూర్చొని నీకు దేవుడు వినిపిస్తున్నాడు. ఎందుకంటే మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది యేసుక్రీస్తు దగ్గరకు వస్తే నీకు సమాధానము. అందుగురించే దావీదు వలె నువ్వు దేవుని వెతకాల. దావీదు దేవుణ్ణి ఏడుసార్లు స్తుతించిన వ్యక్తి. నీవు ఎన్నిసార్లు స్తుతిస్తావు ఒకసారి ఆలోచించండి. కొండ పా అందుగురించి అబద్ధం ఆడేవారిని మూయబడు, నోరు మూయబడుతుంట కదా. అబద్ధమైనను అసహ్యమైనను జరిగించేవాడు ఎవడైనా కూడా చూడండి, ప్రకటన గ్రంథం ఇరవై పదకొండు ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఏడవ వచనము, గొర్రె పిల్ల యొక్కయు జీవగ్రంథం వ్రాయబడిన వారి దాంట్లో ప్ర నిషిద్ధమైనది, అసహ్యమైనది, అబద్ధం జరిగించేవాడు ఎవడు పరలోక రాజ్యం పోలేడు. అబద్ధం చెప్పేవాడిని కానీ, నిషిద్ధమైనది కానీ, అసహ్యమైనది కానీ జరిగించేవాడు ఎవడని కూడా దానిని ప్రవేశింపనే ప్రవేశం అని చెప్పారు కదా.
అబద్ధం చెప్పేవాళ్ళు రాణిస్తాడా? దేవుడు రానీడు. నువ్వు కాలు చేతులు కడుక్కోకుండా దేవుని దగ్గరకు వస్తావా? నీ ఇంట్లో పోలేవు. నీ పాపాలు ఇదే కడుక్కొని దేవుని దగ్గర రావాలా అంటే యేసు పాదాల దగ్గరకు వచ్చి ప్రభువా నేను పాపిని అంటే క్షమిస్తాడు. నువ్వు యేసు రక్తంలో కడ పాపం తీసుకుంటే దేవుని బిడ్డగా మారుతావు. అందుగురించి ప్రియులరా, ఎవరు ఆ నరకానికి పోతారంటే ఒకడు పిరికోడు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారికులు, మాంత్రికులు, విగ్రహాధికులు, అబద్ధికులు, అగ్నిగుండములో మండుగుండు. ఇది రెండవ మరణం అంట. నీ శరీరానికి నీ ఆత్మ తీసుకు అగ్నిగుండంలో దొబ్బేవానికి భయపడాలి. నీ శరీరాన్ని ఆత్మను తీసుకొని అగ్నిగుండంలో వేసేవానికి భయపడని బైబిల్ గ్రంథం చెప్తుంది. అందుగురించే ఈ యొక్క పునరుత్థానంలో దావీదు వెతికాడు, దేవుని వెతికాడు. ఒక ఆమెకి వజ్రం ఒక ముత్యం పోయింది, అది దొరికేంత వరకు వెతికిందంట ఆమె. అది దొరికింది వజ్రము, ఇది దొరికింది కాబట్టి సంతోషించింది. తప్పిపోయిన గొర్రెలు మనము దేవుని వైపు రావాల, దొరుకుతుంది మనకి. దేవుడికి దొరకాల, మనము మనుషులకు దొరక, సైతానికి దొరికేది కాదు, దేవునికి దొరకాల. ఒక వాణి మాణిక్యము పోయింది, తిరిగి ఊడిచిందంట, పోయి ఊడిచింది ఊడిచింది, అది దొరికేంత వరకు ఊడిచింది. నీవు కూడా వెతకాల, ఊడవాలా, నీలో చెడుతలములు ఊడవాలా, ఎత్తిపారేయాలంటే నువ్వు దేవుని వాక్యాన్ని నమ్మాలా, వెతకాల, గ్రహించాలా, చదవాలా, టీవీలో వాక్యం వినాలా, సమయం దొరికినప్పుడు వాక్యం వినాలా కదా. దొరికిందే వజ్రము, ఆ ఆమె సంతోషించిందంట, నీవు సంతోషించింది. రక్షణ భాగ్యాన్ని నీకు దేవుడు ఇచ్చాడు. అందుగురించే అబద్ధమాడే వారిని ఏం చేస్తాడంట? నశింపజేస్తాడు. దావీదు వలె మన జీవితాల్లో జీవిస్తున్నామా? ఒకసారి ఆలోచించండి. దావీదు వలె మనం ఏం చేయాలా? పొద్దున్న తెల్లవారుజామున వెతికాడు. మనము లేవు కానీ దేవునికి మొరపెట్టాలా, ప్రార్థన చేయాలా. దావా దేవా నా దేవుడు నీవే వేకుజామున వెతికాడు మహానీయుడు. మరి నువ్వు దావీదు భక్తుడే వెతికినప్పుడు మనము పేదలము, మనం ఎంత వెతకాల? మూడు పూటలు భోజనం చేస్తాము. ఏడు సార్లు దేవుని ధ్యానం చేసిన వ్యక్తి దావీదు. నీ వాక్యమే నన్ను బ్రతికించనంటాడు. ఆది అందు వాక్యమైన వాక్యమే దేవుడు, ఆ వాక్యమే శరీరధారికి ఇలా కృపా సత్య సంపూర్ణంగా మన మధ్య నివసించని వాక్యమే దేవుడు మాట్లాడుతున్నాడు. పిల్లలు ఆలోచించండి, తలవచ్చండి, ప్రార్థించుకుందాము. దేవా ఇంతవరకు నీ వాక్యం విన్నాను, దావీదులాగా నన్ను కూడా బలపరచు. గోలియాతును పడగొట్టాడు దావీదు. దావీదు వారి ధైర్యంగా ఆశా నిగ్రహం కలిగి పట్టుదల కలిగి ఉంటావా? ఒకసారి ఆలోచన చేసుకో. దావీదు వలె ధైర్యంగా ఉంటే నీకు ఆశీర్వాదము. నేను అనాలోచనతో ఉన్నాను, ఏదో వచ్చాను పోయినది కాదు, నాకు దేవుడు ఏం వచ్చానో ఏం నేర్చుకొని పోన్నానని ఆలోచన కలిగి జీవి దేవుడు నీ జీవితాన్ని చూసేవాడు. ప్రార్థించండి ఒకరు. స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్, స్తోత్రములు ప్రభువా. హల్లెలూయా.
అమ్మ తప్పిపోయిన కుమారుడు.
అదిగో నీకు ఒప్పు చెప్తానని ప్రభువా. తండ్రి కుమారుని ఒప్పు చెప్పావు తండ్రి సిలువలో. అయ్యా మరి అబద్ధ సాక్ష్యము, వ్యభిచారులు, దొంగలు, తిరగ తిరగబోతులు, తాగుబోతులు అందరినీ మార్చావు తండ్రి. నీకు వందనములు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడు అయ్యా పద్మకుని జయకుని గాను మారమనసు దయచేయ. వందనాలు తండ్రి. కొడుకు వాళ్ళ బిడ్డలని అయ్యా నలుగురు తమ్ముళ్ళు ఆశీర్వదించండి. వారి పిల్లలు, వారి అవసరతలు, కొరతలు, అప్పులు తీసివేయండి తండ్రి. లక్కప్పుడు తండ్రి మరి సంతానం లేక ప్రభువా మరి వారి చేయి జారిపోయినారు ప్రభువా. మరి ఉన్నంత కాలమునైనా ఆరోగ్యంతో నిలబెట్టండి ఆ బిడ్డలు.
స్తోత్రం.
అయ్యా మరి మాకు బిడ్డలకు సంబంధాలు వస్తున్నారు పోతున్నారు. అయ్యా సాతానుగాడు మరి అటంగులు భరుస్తున్నాడు ప్రభా, లయపరచండి అటంగులు ప్రభువా. మరి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా కుటుంబమును కట్టండి, శాంతి నెమ్మది దయచేయండి. మా కుటుంబమును కట్టండి ప్రభువా. అయ్యా కోల్పోయినట్లు మమ్మల్ని ఇంతవరకు కాచి కాపాడి నీ సజీవు లెక్కగా మమ్మల్ని ఉంచావు తండ్రి. తప్పిపోయినట్లు మమ్మల్ని ఇంతవరకు కాచి కాపాడావు తండ్రి. అయ్యా ఏమిచ్చి నీ రుణం తీర్చుకోలేం ప్రభువా. బంధుమిత్ర రక్త సంబంధాలు అనేక బిడ్డలు నాయన అనేకులకు తెలుసు ప్రభా. వారు కానీ మారు మనసు దయచేసి కృతజ్ఞతలు చెల్లించుతున్నాం ప్రభువా. నానా నీ బంగారు పాదాన్ని జయ జయ వందనాలు స్తోత్రం తండ్రి. జయపాల్ ప్రేమ్ కుమార్ నయోమి తండ్రి రాలేకపోయారు, వారిని నడిపించండి, వారితో మాట్లాడండి. కరుణామయుడా, దయామయుడా, అందరం ప్రేమించే దేవుడు తండ్రి.
స్తోత్రము.
అయ్యా వందనాలు స్తోత్రములు స్తోత్రములు తండ్రి. పునరుద్ధుడానికి స్తోత్రములు తండ్రి. చీకట్లో ఉన్నాం వెలుగులోకి నడిపించే దేవుడు ప్రభువా. నీకు వందనములు తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి.
స్తోత్రం.
లోక పాపములు మోసుకొని గొర్రె పిల్లగా రక్తం చెల్లించావు తండ్రి ఈ లోకానికి ప్రభువా.
స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, స్తోత్రం తండ్రి. Praise the lord. స్తోత్రం తండ్రి.
అయ్యా ముప్పై మూడు సంవత్సరాల వరకు ఈ లోకానికి నా నీ కుమారుని ఈ లోకానికి పంపావు తండ్రి. మా పాపముల కోసం తొలగిడానికి వచ్చావు తండ్రి. అయ్యా తాగుబోతుని కానీ మార్చావు తండ్రి. అయ్యా అప్పుల బాధలు వారిని కానీ మార్చావు ప్రభువా.
దేవా స్తోత్రం.
అయ్యా పచ్చి వ్యాధుని కానీ ముట్టి స్వస్థత ఇచ్చావు ప్రభువా. వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తోత్రములయ్యా. మా రోగాలు తండ్రి మరి మాకు సహాయం చేసావయ్యా. ఎంతో మంది మాకంటే చిన్నవారు మరణమైనారు ప్రభా. మేము కానీ మా స్థితి మా గతి మార్చిన దేవా నీకు వందనములు తండ్రి. మమ్మల్ని బ్రతికించిందని నీకు వందనాలు ప్రభా. నీవిచ్చి నీ రుణం తీర్చుకుంటేనయ్యా. బోడబండ గ్రామం కఠినమైన ఆత్మలు ఉన్నారయ్యా, నడిపించండి. ఒక్కరు కానీ మారలేదు ప్రభా, మార్చండి తండ్రి. అయ్యా మరి నీ పాదాలు ఒకటి అడుగుతున్నాం తండ్రి, సహాయం చేయండి. చిన్నమ్మగారు చిన్నమ్మ.
ప్రభు సినానము మేనమామ మేనత్త కూతురు బీగరాల వారికి తెలియదునా తెలిసిపోయినా వారందరికీ జ్ఞాపకం చేసుకొని మారు మనసు దయచేసి యేసుక్రీస్తు నామంలో శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటాం పరమ తండ్రి.
స్తోత్రం స్తోత్రం.
ఈ లోకంలో కుడి ఎడమలకు భేదం తెలియని లోకంలో, కన్నులు దిగి వచ్చిన ఈ లోకంలో, ప్రేమకు అర్థం తెలియని ఈ లోకంలో, నీవు కావాలి ఓ మాధురి, నీవు ఇవ్వాలి ఓ ప్రేరణ, నీవు మండాలి ఓ జ్వాలగా, నీవు చేరాలి ఓ.